మన కార్యక్రమంలో భాగంగా ఇప్పటివరకు 1200 పైగా ఎపిసోడ్లలో డాక్టర్ గారు ప్రకృతి వైద్య విధానం ఫాలో అయితే ఇలా ఉంటుంది, ఫాలో అయిన వాళ్ళకి మేము లక్షల మందిని చూసాము, మా ఆశ్రమంలో ఇంతమందిని చూసాము, బాగా పనిచేస్తాయి, ఇలాంటివన్నీ చెప్పుకొచ్చారు. కానీ ఎవరు చూడొచ్చారండి, ఎవరు చెప్పొచ్చారు అని అనుకునే వాళ్ళందరికీ కూడా మరి ఈ కేస్ స్టడీ ప్రకృతి వైద్య విధానాన్ని ఫాలో అవ్వడం వల్ల తన జీవితం ఎలా మారిందో చెప్పడంతో పాటు మనందరికీ కూడా ఒక ఎగ్జాంపుల్లా నిలుస్తారు. కాబట్టి ఆ కేస్ స్టడీ గురించి తెలుసుకుందాం. డాక్టర్ గారు, మరి ప్రకృతి వైద్య విధానాన్ని కొన్ని లక్షల మంది మనకి తెలియకుండానే తెర వెనక ఫాలో అయిపోతున్నారు.
అయ్యా అవునమ్మా,
అలా ఫాలో అయ్యే వాళ్ళు తెర మీదకి వచ్చి నా జీవితాన్ని ఇలా మార్చుకున్నాను అని చూపించగలిగితే గనక చాలా మందికి ఇన్స్పిరేషన్కి వస్తుంది కదా.
అవునండి.
మరి అందుకే ఈరోజు ఎవరి గురించి మాట్లాడబోతున్నారు ఈ కేస్ స్టడీలో?
సుమారుగా 15-20 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్న సత్యనారాయణ గారి గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను.
ఓకే
సత్యనారాయణ రాజు కాదమ్మా, సత్యనారాయణ గారు.
ఓకే
వీరు ప్రస్తుతం 5-6 ఏళ్ల నుంచి మన ఆశ్రమంలో ఉండి ఫ్రీ సర్వీస్ చేస్తుంటారు. ఇంటి దగ్గర ఫాలో అయ్యేవారు, యోగా మాస్టర్గా సర్వీసెస్ అందించేవారు. అంటే ఉప్పు లేకుండా ఆహారం తినటం, ఫ్రూట్స్ మొలకలు బాగా తీసుకోవటం, రోజు గంటన్నర 2 గంటలు మార్నింగ్ మళ్ళీ ఈవినింగ్ కూడా యోగాసనాలు చేయటం, శిక్షణ ఎంతోమందికి ఇవ్వటం.
ఓకే
మరి ఇట్లాంటి స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నందువల్ల 68 ఏళ్ల వయసు ఉన్నప్పటికి కూడా పద్మాసనం, మయూరాసనం, శీర్షాసనం, సర్వాంగాసనం అన్ని ఆసనాలు చేస్తారు.
ఓకే.
మరి ఇప్పటికీ అనేక వింతలుగా అనిపించే క్రియలు కూడా వారు చేస్తుంటారు. ముక్కు ద్వారా పాలని పీల్చటం కానీ లోపలికి, గుడ్డ మింగేసి వస్త్రధౌతి ఇట్లాంటివి కూడా చేస్తుంటారు.
ఓ
అంటే మంచి ఆహారం తింటూ యోగా చేస్తే ఎంత ఫిట్గా ఉంటారో ఆయన చూస్తే అర్థమవుతుంది. వారి మాటల్లోనే వినండి.
నా పేరు పంచమల్లి సత్యనారాయణ. నేను 1970లో యోగా నేర్చుకున్నాను. 2016లో మన మంత్రి సత్యనారాయణ రాజు గారు పరిచయం నాకు. ఇట్లా నేను ఫ్రీ సర్వీస్ చేస్తానంటే రమ్మన్నారు. నేను ఇక్కడే అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాను. అంతకుముందు కాస్త వెయిట్ ఉండేవాడిని, ఆ వెయిట్ తగ్గి బాగా హెల్తీగా ఉంటున్నానండి. వస్త్రధౌతి హైదరాబాద్ సూర్యరాగ దీక్షితులు గారి దగ్గర నేర్చుకున్నాను. క్లాత్ మింగి దాని మీద స్పెషల్ చేయటం, తర్వాత పచ్చిబత్తాసనం చేస్తాను, చక్రాసనము, సర్వంగాసనము, అలాసనము, అన్ని స్పెషల్ ఆసనాలు చేస్తుంటాను. సూర్య నమస్కారాలు.
తర్వాత ముక్కుతో పాలు తాగటం, నేను ఇప్పుడు 2 పూటలే ఫ్రూట్స్ తింటున్నాను. రోజు 4 లీటర్లు వాటర్ తాగుతాను. బాడీ చాలా తేలిగ్గా హుషారుగా ఉంది. రాజుగారి కృతజ్ఞత చెప్తున్నాను.
ఇప్పుడు ఎంతసేపు సత్యనారాయణ రాజు గురించి అన్నీ చెప్తే మీకేం పని పాటలేదు, అదే తింటాం అదే చేస్తారు కాబట్టి మీరు ఉండొచ్చు ఆరోగ్యంగా, మీకు ఉద్యోగ వ్యాపారాలు లేవు కాబట్టి మీరు అట్లాగే చెప్తారు అట్లాగే చేస్తారు, మాకు బోల్డ్ పనులు మాకెక్కడ సాధ్యం అంటుంటారు. ఇలాంటి వారు కూడా అన్ని పనులు చేసుకుంటూ కూడా ఇన్నాళ్ళు చేశారు కదా మరి. అందుకని ఇట్లాంటి వాళ్ళు కొన్ని వేల మంది లక్షల మంది ఉంటారు. అన్నీ ఫాలో అవ్వలేకపోయినా కనీసం 50% మారండి. నిదానంగా 1-2 ఇయర్స్లో 60-70కి వెళ్తారు, ఇంకా 1-2 ఇయర్స్లో 100%కి మారండి.
అవును
ఆ మంచి ఫలితం మిమ్మల్ని మంచి వైపు నడిపిస్తుంది. అసలు అడుగులైపోతే ఇంక ముందుకు ఎట్లా వెళ్తారండి?
అవును,
అందుకని naturopathy విధానం తోడైతే కాస్త జీవిత ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగవుతుంది, పిల్లల మీద ఆధారపడకుండా మన పని మనం చేసుకోవడానికి చక్కటి అవకాశం వస్తుంది.
మేలు
ఏజ్తో పాటు మందులు మింగాల్సిన అవసరం సాధ్యమైనంత వరకు రాకుండా ఉంటుంది.
ఉండదు. చూసారు కదండి, మరి మనందరికీ కూడా మన కార్యక్రమంలో ప్రతిరోజు విశేషాలు అందించే సత్యనారాయణ రాజు గారు ఎంత ఇన్స్పిరేషను, ఆయన్ని ఫాలో అయ్యే సత్యనారాయణ గారు కూడా అంతే ఇన్స్పిరేషన్. మరి ప్రకృతి వైద్య విధానం ఫాలో అయితే జీవనం ఇంత బాగుంటుంది. ఒక వయసు వచ్చిన తర్వాత నొప్పులు సహజం అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఒక సవాల్ విసిరిన ఇలాంటి కేస్ స్టడీస్ మరిన్ని మీ ముందుకు రాబోతున్నాయి మన కార్యక్రమంలో భాగంగా.